Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కరకరలాడే చెకోడీని చాలా సింపుల్ ప్రాసెస్‌లో ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? చెకోడీలు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు అండి. మంచి టిప్స్ పాటిస్తే మనకు చెకోడీలు అనేవి కరకరలాడుతూ మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకున్న చెకోడీని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా పాడవు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా తీసేసుకొని తినేయచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చాయో. చెకోడీలు అనేవి ఇలా ఉంటేనే మంచి టేస్ట్‌గా ఉంటాయండి. మనకు మంచిగా నువ్వులు వేసుకొని చేసుకున్న చెకోడీలు ఎంత టేస్ట్‌గా ఉంటాయో. మంచి పండగ కూడా దగ్గరికి వచ్చేసిందిగా సంక్రాంతి. ఈ సంక్రాంతి అప్పుడు మనం ఏ అప్పాలు చేయాలని చెప్పి ఆలోచిస్తుంటే ఈ చెకోడీలు కూడా మంచిగా చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకోండి. పిల్లలకు మంచిగా పెడితే వాళ్ళు ఈవినింగ్ మంచిగా తినుకుంటే ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళు కూడా మంచిగా మనం టీలో వేసుకోవడానికి కూడా మంచిగా ఉపయోగపడతాయండి ఈ చెకోడీలు అనేవి. మనం టీ ఎక్కువగా పెట్టుకొని గ్లాస్ నిండా ఆ గ్లాస్‌లో ఈ చెకోడీలు వేసుకొని మంచి కొద్దిసేపు నానబెట్టుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్‌గా ఉంటాయి ఈ చెకోడీలు అనేవి. మంచి ఉట్టి చెకోడీలు ఇలా తిన్నా కానీ చాలా బాగుంటాయండి. చేసుకున్న చెకోడీలకు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి. చూస్తే మీకే అర్థమైపోయింది. చేతిని ఇలా మనం చెకోడీలు ముట్టుకుంటే ఆయిల్ లేకుండా మంచిగా కాలిపోయిన చెకోడీలు అయితే ఆయిల్ అనేది మన చేతికి అంటదు. ఆయిల్ ఎక్కువగా పట్టేసింది అనుకోండి, చేతికంతా ఆయిల్ ఆయిల్‌గా ఉంటది. తినేటప్పుడు కూడా ఎక్కువ తినాలనిపించదు. ఆయిల్ లేకుండా చేసుకున్న చెకోడీలు అయితే అదేనండి, ఆయిల్ ఎక్కువగా పట్టలేదనుకోండి చెకోడీలకు ఎన్ని చెకోడీలైనా ఇష్టంగా తినాలనిపిస్తది. మంచి టేస్ట్‌గా ఉంటే మనం ఎన్నైనా తినేస్తామండి. మరి సంక్రాంతి పండగ వస్తుంది, హాలిడేస్ కూడా వస్తాయి కదండి. ఈ హాలిడేస్‌లో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా మంచి స్నాక్స్ తినాలనుకున్నప్పుడు ఇలా మంచిగా అప్పాలు చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఈ చెకోడీలు అనేవి మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మంచిగా తీసుకొని కరకరలాడే చెకోడీని తినుకుంటూ ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలని మారం చేస్తారు కదా, ఇలా చెకోడీలు చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోండి. ఎన్ని రోజులున్న పాడవు కాబట్టి వాళ్ళు గోల చేసినప్పుడల్లా ఒక చెకోడీ ఇవ్వండి, ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. అలా ఇవ్వాలంటే ముందుగా చెకోడీలు చేయాల్సిందేగా. అందుకోసం ఒక బేషన్ తీసుకోండి. అందులోకి బియ్యం పిండి అంతా కూడా జల్లెడ పట్టుకొని మంచిగా బియ్యం పిండి అంతా బేషన్లో వేసుకోండి. ఇదంతా పట్టించిన పిండి కాబట్టి మనం జల్లెడ పడుతున్నాము. మనం షాప్లో కొనుక్కొచ్చిన పిండి అయినా సరే అండి జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏదైనా పురుగులున్నా కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కానీ వెళ్ళిపోతది. ఇలా జల్లెడ పట్టిన పిండి అంతా కూడా బేషన్లో వేసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, కారం, అలాగే పసుపు, వామ, జీలకర్ర, అలాగే తెల్ల నువ్వులు. నువ్వులు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకుంటే చెకోడీలు ఉంటాయి చూడండి, మస్తు టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే నువ్వులు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పిండికి అంతా కూడా ఇవన్నీ బాగా పట్టేట్టు పట్టించండి. తర్వాత మనం లాస్ట్లో వాటర్ వేసుకుంటూ కొన్ని కొన్ని ఈ పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు వేడి వేడి నూనెని కూడా వేయండి. వేడి వేడి నూనెని ఈ పిండిలో వేసి కలపడం వల్ల మనకు చెకోడీలు అనేవి మస్తు క్రిస్పీగా వస్తాయండి. ఇలా తుంచితే అలా తునిగిపోతాయి అన్నమాట. నోట్లో పెట్టి నములుతుంటే కరకరా అని సౌండ్ వస్తుందండి. అంత క్రిస్పీగా వస్తాయి. అందుకోసమే వేడి వేడి నూనెను కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఆ పిండినంతా కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేవి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా ఇలా సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోండి. ఒక్కసారి వాటర్ వేసామనుకోండి పిండి అంతా కూడా మనకు ముద్దలాగా అయిపోయి జోరకగా అయిపోతుంది అనమాట. అందుకోసమే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. మన చేయితోని ఇలా ముద్దను ఒత్తామనుకోండి, మన చేయికి అనేది పిండి అతుక్కోకుండా ఉండాలి. అలా ఉంటేనే మన పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మరీ జోరకగా పిండి కలిపామనుకోండి మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పడతది చేకోడీలకు. అందుకోసమే పిండిని జొరకగా కలపకుండా మంచిగా ఇలా గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద మూకుడు పెట్టి అందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గిద్దెలు ఉంటాయి కదండీ! మనం ఇలా గిద్దెలకు మంచిగా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఆయిల్ అనేది గిద్దెలకు మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసి మనం ఇలా చెకోడీలు చేసినప్పుడు మన చేయి నొప్పి లేవకుండా ఉంటది. మంచిగా గిద్దెలనేవి మంచిగా సాఫ్ట్‌గా కూడా ఉంటాయి. మనకి ఇలా చేయి నొప్పి లేవకుండా మంచిగా పిండి అనేది ఆ గిద్దెలకు అతుక్కోకుండా ఉండాలంటే మనం ఎప్పుడైనా సరే అండి అప్పాలు చేయడానికి అదే చేకోడీలైనా, కారపూస అయినా ఏదైనా చేయడానికి ముందు ఇలా ఈ గిద్దెలకనేది ఆయిల్ అనేది కంపల్సరీ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం చేకోడి బిళ్ళ అందులో వేసి ఆ గిద్దెలలో మంచిగా ఇలా తిప్పుకొని దాంట్లో పిండి పెట్టి ఇప్పుడు వేడి వేడి నూనెలో చేకోడీలనేవి రౌండ్‌గా ఒత్తుకోండి. ఆ చేకోడీలన్నీ కూడా మంచిగా ఆయిల్‌లో రౌండ్‌గా ఒత్తుకున్న తర్వాత మళ్ళా ఆ గిద్దెలోకి మళ్ళా పిండి పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ ఈ చేకోడీలు తీసేసిన తర్వాత మళ్ళా మనం ఆయిల్‌లో మనం చేకోడీలు ఒత్తుకోవడానికి ముందుగానే గిద్దెలో పిండి పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఈ చేకోడీలన్నిటిని కూడా మంచిగా ఆ గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా కాల్చుకోవాలి. అలా కాల్చుకోవడం వల్ల చేకోడీలనేవి మంచిగా లోపల కూడా మంచిగా కాలిపోయి మనకు లోపల పిండి పిండిగా లేకుండా మంచి క్రిస్పీగా కాలిపోతాయన్నమాట. చూస్తున్నారుగా మనం ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి, టూ సైడ్స్ కూడా మంచి క్రిస్పీగా కాలిపోతాయి. ఇలా మంచిగా చెకోడీలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం సువ్వతోని తీయడం వల్ల ఆయిల్ అనేది మొత్తం కూడా వెళ్ళిపోతది. దగ్గర సువ్వ లేకపోతే మాత్రం మీరు జల్లిగంటతోనైనా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న చెకోడీని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళా మనం చెకోడీలు అనేవి ఆయిల్‌లో ఒత్తుకోవాలి. మనం చెకోడీని అలా పక్కకు పెట్టుకోవడం వల్ల దాంట్లోని ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తదండి. మనం ప్లేట్‌లో గానీ లేకపోతే ఇలా మూకుడుకు సైడ్‌కి గానీ పెట్టడం వల్ల దాంట్లో ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత మనం ఏదైనా గిన్నెలో గానీ, ఏదైనా డబ్బాలో గానీ స్టోర్ చేసుకున్నామనుకోండి, ఈ చెకోడీలు అనేవి మనకు పాడవకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరేనండి మనం ఎప్పుడైనా ఇలా పిండి వంటలు చేసినప్పుడు మనం వేడి వేడిగా ఉన్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకోవద్దండి. మనం ముందుగా చల్లార్చుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అలా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, ఈ చేకోడీలైనా వేరే ఏయైనా సరే అండి, కారపూస అయినా ఏయైనా సరే పాడవవు. అలా కాకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా డబ్బాలో వేసి మూత పెట్టామనుకోండి, మొత్తం కూడా బూజు పట్టినట్టు ఖరాబ్ అయిపోయి అంత టేస్ట్‌గా ఉండవు మనకు. ఏదైనా స్మెల్ వచ్చినట్టు అనిపిస్తదనమాట. అలా కాకుండా మనకు స్మెల్ రాకుండా మంచి టేస్ట్‌గా ఉండాలంటే మనం డబ్బాలో పెట్టినా గానీ మనం మూత పెట్టకుండా అవి చల్లారిన తర్వాత మూత పెట్టి మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే మనకి కారపూస అయినా, ఈ చెకోడీలైనా ఎన్ని రోజులున్నా పాడవండి. మనం ఇప్పుడు చేసినట్టే మంచి టేస్ట్‌గా ఉంటాయన్నమాట. మేము చిన్నగున్నప్పుడైతే ఈ చెకోడీలు, ఈ కారపూస డబ్బా డబ్బాలు చేసి మా మమ్మీ పెడితే ఇక మార్నింగ్ అయితే టి- ఎన్ని టిఫిన్‌లు చేసినా గానీ అసలు ఆ టిఫిన్ జోలికే వెళ్ళేవాళ్ళం కాదండి. మంచిగా టీ అనేది గ్లాస్ నిండా పోసుకొని అందులో ఈ చెకోడీలు గానీ, కారపూస గానీ వేసుకొని కొద్దిసేపు అందులో నానబెట్టుకొని మంచిగా స్పూన్‌తోని తింటుంటే ఎంత రుచిగా ఉండేదండి. ఇప్పుడైతే చాలా వరకు అందరూ కూడా కొనుక్కొచ్చుకునే వాడుకుంటున్నారు. కారపూస అయినా, ఈ చెకోడీలైనా ఏయైనా సరే కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ ఇంట్లో చేసుకున్న వాటి ముందు ఎంత డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నా గానీ వాటి టేస్ట్ అనేది తక్కువే అండి.
ఇంట్లో చేసుకునేవి అయితే మస్తు టేస్ట్‌గా ఉంటాయి. మరి మీ చిన్నప్పుడు ఎక్కువ శాతం మీరు ఏం చేసుకునేవాళ్ళో కింద కామెంట్ చేయండి. ఇప్పటి రోజులే వేరండి. ఎన్ని అప్పాలు చేసినా గానీ వారం రోజుల్లోనే అయిపోయాయి. కానీ ఇప్పుడు ఎన్ని అప్పాలు చేసినా గానీ అంత తొందరగా అయిపోవట్లేవు. ఎందుకంటే ఎక్కువ తినట్లేరు ఎవరు కూడా. కానీ అప్పటి రోజుల్లో ఎన్ని అప్పాలు చేసినా గానీ అసలుకి ఎంత ఫాస్ట్‌గా అయిపోయేదంటే అసలుకి ఇన్ని అప్పాలు అప్పుడే ఎట్లా అయిపోయినాయిరా అనిపించేదనమాట. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్‌లోకి, మధ్యాహ్నం లంచ్‌లోకి, నైట్ డిన్నర్‌లోకి కూడా అప్పలేనండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పాలు తింటూనే ఉండేది. అన్ని అప్పాలు ఇంట్లో ఉంటే వేరే ఏమైనా ఎందుకు తినాలనిపిస్తది చెప్పండి? చేస్తే నాలుగైదు రకాల వెరైటీలు చేసేవాళ్ళు. ఆ నాలుగైదు వెరైటీలని మంచిగా ప్లేట్‌లో పెట్టుకొని తింటే ఇంక ఆకలి ఎందుకైతది చెప్పండి? ఇంక అన్నం ఎందుకు తినాలనిపిస్తది? ఇక అయి అయిపోయిన దాకా వాటిని తినాలనిపిస్తది. మంచి కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు కాబట్టి ఇంకా రుచిగా ఉండేది. ఇప్పుడు కట్టెల పొయ్యి తగ్గిపోయింది. అప్పాలు చేయడం కూడా తగ్గిపోయిందండి. అందరూ కూడా కొనుక్కొచ్చుకునే ఎక్కువ తింటున్నారు. ఇక చేసుకునే వాళ్ళైతే ఎక్కువ శాతం ఇలా గ్యాస్ మీద చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇలా కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి ప్లేస్ లేక, ఇక కట్టెల పొయ్యి దగ్గర పొగ దగ్గర కూర్చోలేక ఇక చాలా వరకైతే గ్యాస్ మీదే చేస్తున్నారు. మీరైతే ఎలా చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. మరి కట్టెల పొయ్యి మీద అప్పాలు ఇష్టమా? మీకు గ్యాస్ మీద చేసిన అప్పాలు ఇష్టమా? కింద కామెంట్ చేయండి. ఎంతైనా కట్టెల పొయ్యి మీద చేసిన అప్పాలు మంచి టేస్ట్‌గా ఉంటాయి కదా! అప్పటి రోజులే వేరండి. ఇప్పుడు మాత్రం ఏదో చేసుకుంటున్నాం అంటే చేసుకుంటున్నాం అంతే. కానీ ఆ రుచి మాత్రం అప్పటి రోజుల్లో రుచి మాత్రం ఇప్పుడు రాదండి. కానీ ఇక మన పండగ వచ్చిందంటే కంపల్సరీగా అప్పాలు ఉండాలని చెప్పి మనం కూడా చేసుకోవాల్సిందే. ఇంకా చేసుకున్నప్పుడు మనం కూడా మంచిగా అప్పటి రోజుల్లో రుచి రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ పాటించి చేసుకోవాలండి. పిండి అనేది మనం మంచిగా పట్టించిన పిండి వాడుకోవాలి. కొనుక్కొచ్చిన పిండి వాడకుండా. అలాగే పసుపు, కారం ఇలాంటివి ఏయైనా సరే అండి, బయట కొనుక్కొచ్చిన ప్యాకెట్ల పొడి వాడకుండా కారం పొడి అయినా, పసుపు పొడి అయినా మనం ఇంట్లో మనం పట్టించుకున్న కారం పొడి, పసుపు పొడి ఇలాంటివి వేస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం మనకు అప్పటి రోజుల్లో వచ్చినట్టు వస్తదండి. మీతో మాట్లాడే లోపే మన చేకోడీలన్నీ కూడా అయిపోయాయి. చూస్తున్నారుగా, మంచిగా ఇలా ముచ్చట చెప్పుకుంటూ మంచిగా చెకోడీలు చేసుకోవడం వల్ల మనకు చెకోడీలు కూడా చేసినట్టు కూడా అనిపించదండి. ఇలా మంచిగా చేసుకున్న చెకోడీలన్నిటిని కూడా ఒక డబ్బాలోకి పెట్టుకోండి. ఇలా డబ్బాలో పెట్టుకున్న తర్వాత మూత అనేది ఎమ్మటే పెట్టకుండా ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మూత పెట్టండి. అలా మూత పెడితే మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా మంచి స్మెల్ రాకుండా మంచిగా ఇప్పుడు చేసినట్టే ఉంటాయన్నమాట. చెకోడీలు అనేవి మంచి క్రిస్పీగా వచ్చాయి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చాయో చెకోడీలు. ఇలా క్రిస్పీగా మంచి టేస్ట్‌గా వస్తేనే చాలా రుచిగా ఉంటాయి. మరి క్రిస్పీగా వచ్చిందో రాలేదో తెలియాలంటే ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి. చూస్తున్నారుగా, మనకి క్రిస్పీగా రాలేదనుకోండి, ఇలా తుంచితే తుంచడానికి మనకే ఇబ్బంది అయితది. కానీ మంచి కరకరలాడే చేకోడీలని తుంచితే ఎమ్మటే తునిగిపోతాయన్నమాట. అలా తుంచినప్పుడు మన చేతికి కూడా చూడొచ్చు, కొంచెం కూడా ఆయిల్ అంటలేదు. ఇలా ఆయిల్ అంటకుండా మంచిగా మన ఇంట్లో మన క్రిస్పీగా చెకోడీలు మనం చేసుకున్నాం అనుకోండి, ఎన్ని తిన్నా గానీ ఏం కాదు. అదే మనం బయట కొనుక్కొచ్చుకున్న చేకోడీల్ని ఇలా ముట్టుకుంటే మన చేతికంతా కూడా ఆయిలే అంటేస్తదండి. ఒక్కసారి మీరే కంపేర్ చేసి చూడండి. ఈ చేకోడీలకైనా మనం బయట కొనుక్కొచ్చుకున్న చేకోడీలు రెండింటిని కంపేర్ చేసి చూడండి. మీరు ఇంట్లో చేసుకున్న చేకోడీలు ఇలా ముట్టుకుంటే మీ చేతికి ఏం ఆయిల్ అంటదు. కానీ బయట కొనుక్కొచ్చుకున్న చేకోడీలు ఇలా ముట్టుకుంటే చేతికంతా కూడా ఆయిల్ ఆయిల్‌గా ఉంటదండి. అలాంటి చేకోడీలైనా, కారపూస అయినా తినడం వల్ల మనకి ఎక్కువగా తినాలనిపించదు. మనకు డైజెషన్ కూడా కాదు. ఇవి మంచి డైజెషన్ కూడా అయితాయండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.